గురుకులంలో ఫుడ్ పాయిజన్, కడుపు నొప్పితో విలవిలలాడిన విద్యార్థినులు. కొమరంభీం జిల్లా రెబ్బెన మండల కేంద్రంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకులంలో ఫుడ్ పాయిజన్ జరిగి ముగ్గురు పదో తరగతి విద్యార్థులకు తీవ్ర అస్వస్థత. భోజనం చేసిన అనంతరం ఒక్కసారిగా కడుపు నొప్పితో బాధపడుతూ విలవిలలాడిన విద్యార్థులను వెంటనే రెబ్బెన ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించి అనంతరం మెరుగైన వైద్య చికిత్స కోసం విద్యార్థులను బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు.
పల్స్ ఆక్సిమీటర్ తీసుకున్నావా ఈ పేషెంట్ దగ్గర నుండి?
ఎవరికన్నా?
ఇదా?
మాకు ఫోన్ చేసి టూ అవర్స్ కాలేదు.
మీకు అంటే ఇక్కడ
ఆ, మరి అదే చెప్పండి అన్న.
లేదు లేదు.
మాకు ఫోన్ చేసి టైం చూపించండి.
ఆ, లేదు, నాకు తెలుసు. ఇప్పుడు అక్కడ జరిగింది ఏంది అన్న విషయం పక్కన పెట్టి కొత్తది క్రియేట్ చేసి రాయొద్దని చెప్తున్నాను.
ఏమైందిరా పాప?
ఒక నిమిషం.
ఆ, ఒక్క నిమిషం.
ఒక నిమిషం.
ఆ? ఎంతమంది?
రాయడం ఆ తర్వాత దగ్గర.
దేనికోసం ఏమైంది? అందరికి ఒకేసారి వచ్చిందా?
మళ్ళీ ఆమె ఫస్ట్ వచ్చింది.
అయితే డాక్టర్ లేరు కదా?
ఏం కాలేదు తల్లి నీకు.
బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నట్టుంది.
మాట్లాడు. ఏయ్.
బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నట్టుంది.
వీల్ చైర్ అయినా కావాలి కదా.
Breathing problem.
Stretcher లేదా? స్ట్రెచ్చర్ లేదా?
లేదు. ఇది బంద్ చేయాలన్నా? ఇక్కడ పెట్టుకుంటాం కదా.